మా టీం మొత్తం కూడా ఏంటంటే చాలా మందితో మాట్లాడి డిస్కస్ చేసి మంచి మంచి ఎడిటింగ్లు చేసి బ్యాక్గ్రౌండ్లో చూసారు. మేము చాలా కష్టపడుతూ ఉంటాం. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ట్రంప్ ఏంటంటే ట్రంప్ అనే కాదు, ఒక దేశానికి ఒక అమెరికా అగ్రదేశం అని చెప్పుకుంటూ ఉంటారు. మరి అంత పెద్ద దేశానికి అధ్యక్షుడిగా ఉండేటువంటి వ్యక్తి ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడేలాగా, నిజమే నాకు అలాగే అనిపించింది చూస్తే కొన్ని మాటలు. అంటే కిస్ కిస్సింగ్ my అంటారు. అంటే హాలీవుడ్ సినిమాలు చూసే వాళ్ళకి అర్థమై ఉంటుంది. కిస్సింగ్ my అని చెప్పి మూడు స్టార్లు పెడతారు. ఇది ఎంత బూతు పదం అంటే నాకు విపరీతమైనటువంటి అహంకారం, నా గర్వాన్ని నేను ఈ విధంగా చూపిస్తాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్రవర్తన ఉంది చాలా క్లియర్గా. అమెరికా అధ్యక్షుడిగా ఇతను ఎన్నికైనప్పుడు ప్రపంచం అంతా సెలబ్రేట్ చేసుకుంది. జో బైడెన్ యొక్క చెత్త పాలన పోయింది, ఇక అమెరికాకి విముక్తి, అమెరికా మళ్ళీ ఒక మంచి దేశంగా ఎదుగుతుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇతని యొక్క అహంభావం, అహంకారం, అమెరికా కన్నా నేనే గొప్ప అన్నట్టు తయారయ్యాడు, నా మాట శాసనం అన్నట్టు తయారయ్యాడు. నేనేది చెప్తే అదే వినాలి, ప్రపంచం వినాలి, అమెరికా కూడా కాదు. సో ఎన్నోసార్లు ఇతని మీద హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఆల్మోస్ట్ ఇతనికి జైలు శిక్ష కనుక పడుంటే ఇతనికి ఇరవై ఇరవై ఐదేళ్ళు జైల్లో మగ్గిపోయి ఉండాలి. అలాంటిది ఎంత కూడా దాటుకుని అమెరికా అధ్యక్షుడు అవడంతో ఇతను ఏంటంటే నన్ను మించిన వాడు లేడీ ప్రపంచంలో అనేటువంటి ఒక అహంకారం భావన ఇతనికి వచ్చేసింది. సో ప్రజల ముందు ఏం చెప్తున్నాడు ఈరోజు, వరల్డ్ లీడర్స్ బలానా బలానా వాళ్ళు, ఈ కంపెనీ వాళ్ళు, ఈ అధికారులు అట్లా కాదు, ఏకంగా వరల్డ్ లీడర్స్ అందరూ కూడా కిస్సింగ్ my dash అని చెప్తున్నాడు. ఇట్లా ఎట్లా మాట్లాడతాడు ఒక అమెరికా అధ్యక్షుడు ఎంత ఒళ్ళు పొగరుతో? పుతిన్ ఒక మాట అన్నాడు, ఇవాళ అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇప్పుడు యూరోప్ యూరోప్ యూనియన్ లో ఉండేటువంటి మహానాయకులు కుక్కల్లాగా తోకాడించుకుంటూ మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ దగ్గరికి వెళ్తారు అని ఆయన అన్నాడు ఆ రోజు. దీన్ని గమనిస్తే జో బైడెన్ వెంట వీళ్ళందరూ ఉన్నారు, అతను వెళ్ళిపోయాడు. డొనాల్డ్ ట్రంప్ రావడం రావడమే రష్యా యుక్రెయిన్
ఉన్నాడు, ఏమి చేసేది లేక ట్రంప్ వద్దకు వెళ్ళి వీళ్ళు తోకాడిస్తారని చెప్పి ఆయన ఉద్దేశం. కానీ డొనాల్డ్ ట్రంప్ మాటలు చూశారంటే వీళ్ళనే టార్గెట్ చేసి ఇలా మాట్లాడుతున్నాడు. చైనా వాళ్ళు థర్టీ ఫోర్ పర్సెంట్ టారిఫ్ అన్నారు, ట్రంప్ ఏకంగా యాభై పర్సెంట్ అన్నారు. చైనా వాళ్ళు అంటే మేము లొంగము, ఇంకా కూడా మా టారిఫ్ని పెంచుతాము, మేము తగ్గము అంటే ఇవాళ చైనా మీద one nought four percent tariffs అనేవి అమెరికా వాళ్ళు విధించారు, ట్రంప్ విధించాడు. ఒక పెద్ద దేశము, అగ్రరాజ్యము, ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీ, జీడిపి, ఎంతమంది ఆర్థిక నిపుణులు ఉంటారు, ట్రంప్కి సలహా ఇచ్చేవాళ్ళు ఎంతెంతమంది ఉంటారు, నిష్ణాతులు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? చైనా మీద పగబట్టినట్టు ఉంది పరిస్థితి అంతా. ఇవాళ భారత్కి చైనాకి మధ్య గొడవలు ఉన్నాయి సరిహద్దుల వద్ద. నీకు నాకు ఏంటి, నీ భూభాగం ఏంటి, నా భూభాగం ఏంటి, అంతే కదా. మరి వ్యాపారము, ట్యాక్సులు ఇవన్నీ ఏంటి, ఎందుకు ఇంతంత పెద్ద యుద్ధాలు ఎందుకు చేస్తారు అంటే నేను ఇంతే, డొనాల్డ్ ట్రంప్ అనబడేటువంటి నియంత నేను ఇంతే అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇతను చెప్పిన మాట్లాడుతున్నటువంటి బూతు మాటలు యూరోప్ యూనియన్ నాయకులని, వీళ్ళని యూరోప్ యూరోపియన్ నాయకులు, యూకే యొక్క ప్రధానమంత్రి, ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్, యూరోప్ యూనియన్ యొక్క కమిషన్ యొక్క ప్రెసిడెంట్, అలాగే ఉజ్వల మహిళ, ఏమంటున్నారు వీళ్ళందరూ? జియో టు జియో పెట్టుకుందాము, మేము మీ మీద ట్యాక్స్లు విధించము, మీరు కూడా మా మీద ట్యాక్స్లు విధించకండి, అంతా కూడా ప్రాపర్గా ఉంటుంది కదా అని ఈవిడ ఓపెన్గా ఒక ఆఫర్ ఇస్తే, you shut your mouth, నేను చెప్పింది విను, నువ్వు నాతో బార్గెన్ చేసే పరిస్థితిలో లేవు. ఇదే మాట జెలెన్స్కీతో కూడా అన్నారు. జెలెన్స్కీని వైట్ హౌస్కి పిలిచారు, కూర్చోబెట్టారు. మాట్లాడుతున్నప్పుడు మాతో నెగోషియేట్ చేసేటువంటి స్టేటస్ నీకు లేదు, మా వద్ద అప్పులు తీసుకున్నావు, డబ్బు తీసుకున్నావు, మాకు thanks కూడా చెప్పే సభ్యత నీకు లేదు, నువ్వా మాతో మాట్లాడుతున్నావు అంటే మేము రష్యాకి సపోర్ట్గా ఉన్నాం, వ్లాదిమిర్ పుతిన్ నా బెస్ట్ ఫ్రెండ్, నేను చెప్తే అది వింటాడు ఆయన, మీ ఎవరి మాట నేను వినాల్సిన అవసరమే లేదు, నేను చెప్పిందే మీరు వినాలి. ఇది ట్రంప్ అన్నాడు ఆ రోజు. ఇది ఎలా అయిపోయిందంటే, కార్లు ఉన్నాయి కదండి, ఇవి కార్లు అమెరికాలో బిఎండబ్ల్యూ, మెర్సిడీస్ బెంజ్, ఆడి లాంటి కార్లు బాగా సేల్స్ అవుతాయి ఇవి. అలాంటిది కార్ల అమ్మకంలో మనకు ఒక రకమైనటువంటి ఒప్పందాలు పెట్టుకుందాము అంటే, సరేనండి మీ కార్లు మేము కొంటాము, మరి మా కార్లు మీరు కొంటారా? అమెరికా ఏంటి, అమెరికా కార్లు ఏంటి? ఏం చెప్తున్నది ఈలన్ మస్క్. ఈలన్ మస్క్ మీకు రాజకీయాల్లోకి రావడము, ట్రంప్తో స్నేహం చేయడము, ఇవాళ అమెరికాలో ఒక షాడో గవర్నమెంట్ ఎలన్ మస్కే రన్ చేస్తున్నాడు అనే మాట వినిపిస్తుంది. ఆయన ఒక కారు మ్యానుఫ్యాక్చరర్, అలాంటి వ్యక్తి ఏకంగా ప్రభుత్వాన్నే శాసించడం ఎట్లా? ఇది దాన్ని ఎట్లా చూడాలి? ట్రంప్ వాళ్ళ పిల్లాడు ఎక్స్ని పెట్టుకుని ఒరే మనవడా ఇలా కాదురా అలా కాదురా అని చెప్పి, వాడేంటి ఆ పిల్లాడు ట్రంప్ టేబుల్ మీద కూర్చుంటున్నాడు, నువ్వేం చేస్తున్నావు, నీకు ఇక్కడ ఏం పని అడుగుతున్నాడు ఆ పిల్లడే. అమెరికా అధ్యక్షుడికి ఒక కార్ మ్యానుఫ్యాక్చర్ ఉన్నటువంటి ఈ సత్సంబంధాలు చూడండి, ఇది ప్రపంచంలో ఎవరు ఎక్కడ ఒప్పుకోరు. దాంతో యూరోప్ యూనియన్ వాళ్ళు, యూరోప్ వాళ్ళు ఎలన్ మస్క్ యొక్క టెస్లా కార్లను కొనడమే మానేశారు. పెద్ద లెవెల్లో నష్టం ఇది. Elon Musk the richest man on earth అంటారు, నాలుగు వందల బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇతను వర్త్ అని చెప్తారు. ఇవాళ పరిస్థితి ఏంటి? Three hundred billion American dollars వద్దకు వచ్చేసాడు. అంటే బిలియన్స్ ఆఫ్ బిలియన్స్ కరిగిపోతున్నాయి. నిన్న మాట్లాడుకున్నాం మనం, ప్రపంచంలో టాప్ మోస్ట్ టెన్ కంపెనీస్ అన్నప్పుడు ఒక ఆల్ఫాబెట్ అనండి, ఒక యాపిల్ అనండి, ఒక అమెజాన్, టెస్లా, ఈ కంపెనీలు ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలు వారం రోజుల్లో పోగొట్టుకున్నారు. అంటే ఎలన్ మస్క్ కంపెనీ కూడా ఉంది దీంట్లో. ఇప్పుడు ఇతను బిక్కు బిక్కుమంటటువంటి పరిస్థితి, ఏదో ట్రంప్తో ఉంటే నా వ్యాపారం అద్భుతంగా ఉంటుంది, ప్రపంచాన్ని నేను శాసించవచ్చు అనే ప్లాన్లో ఉన్నాడు. కానీ ట్రంప్ దెబ్బ ఎలా తగిలిందంటే ఎలన్ మస్క్ వారం పది రోజుల్లో ఏకంగా హండ్రెడ్ బిలియన్ అమెరికన్ డాలర్స్ కోల్పోయాడు.